నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ప్రభుత్వ ఉద్యోగాలు సంపాదించడం పెద్ద గొప్ప ఏం కాదు. కొంతమంది కలెక్టర్ ఆఫీసు, కొంతమంది పోలీస్ డిపార్ట్మెంటు, ఫైర్ డిపార్ట్మెంటు, ఇంకొకటి రకరకాల డిపార్ట్మెంటు, టీచర్స్, ఈ ఉద్యోగాలు సర్వసాధారణం. కానీ ప్రత్యేకమైనటువంటి ఉద్యోగం ఏందో తెలుసా? భారతదేశానికి సేవ చేయడం. అది అందరికీ రాదు, కొంతమందికి వస్తుంది. జనరల్గా సోల్జర్స్ ఎక్కువ పంజాబీ వాళ్ళు ఎక్కువ ఉంటారు. నిజంగా అది గ్రేట్ థింగ్. అయితే ఒకవేళ ఎవరైనా ఆర్మీలో చేరాలి అనే అనేటటువంటి ఒక ఆలోచన ఎవరికైనా ఉన్నట్లయితే వాళ్ళకు ఒక అద్భుతమైన అవకాశం. ఎందుకు చెప్తున్నానంటే ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ కానీ, తెలంగాణ కానీ, గుజరాత్ కానీ, కేరళ కానీ, తమిళనాడు కానీ, రాజస్థాన్ కానీ, కర్ణాటక కానీ, గోవా కానీ, ఇలా అనేకమైన రాష్ట్రాల నుంచి army ర్యాలీలు జరుగుతున్నాయి. అంటే ఆర్మీలో చేరడానికి ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉంటారో వాళ్ళు వాళ్ళ కోసం వచ్చేసి నూట పది పోస్టులు టెరిటోరియల్ army కింద నూట పది పోస్టులు, ఈ టెరిటోరియల్ army కింద నూట పది పోస్టులు. అయితే ఇవి మెడ్రాస్ రెడ్ఫీల్డ్ కోయంబత్తూర్ ఉంది కదా, అదే మెడ్రాస్లో రెడ్ఫీల్డ్ కోయంబత్తూర్ దగ్గర జరుగుతుంది ఈ ఈ డ్రైవ్. తర్వాత ఇన్ఫాంట్రీ బెటాలియన్ గార్డ్స్ కింద తిరుచి నూట పదిహేడు ఖాళీలు ఉన్నాయి. అదేవిధంగా నూట ఇరవై రెండు టెరిటోరియల్ army కిందనే మెడ్రాస్లో వచ్చేసి నూట ఇరవై రెండు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. తర్వాత వచ్చేసి ఈ నూట ఇరవై రెండు పోస్టులు కాలికోట్ సోల్జర్స్లో ఈ జీడీ అండ్ ట్రేడ్మెన్స్ కింద కూడా ఉన్నాయి. అయితే ఈ army డ్రైవ్స్ అన్నీ కూడా నవంబర్ నాలుగో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు నుంచి నవంబర్ పదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు వరకు జరుగుతాయి. ఇవి కోయంబత్తూర్, తమిళనాడులో ఉన్నటువంటి కోయంబత్తూర్ దగ్గర పిఆర్ఎస్ గ్రౌండ్లో జరుగుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని సద్వినియోగం చేసుకోండి. దీనికి సంబంధించిన వెబ్సైట్ దానికి మొత్తం నేను లింకప్ చేస్తాను. ఎవరైనా ఆసక్తి ఉన్నటువంటి వ్యక్తులు, దేశం మీద భక్తి ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా సరే జాయిన్ అయ్యి భారతదేశం తరఫున ఫైట్ చేయడానికి మన బాధ్యతగా తీసుకుందాం. జై హింద్, జై భారత్.